నమస్కారం, RRB MEDIA news కి స్వాగతం.
మరొక 5 నిమిషాల్లో రాబోతున్నారు చామకూర మల్లారెడ్డి గారు శాసనసభ్యులు. రాగిడి లక్ష్మారెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ విచ్చేసినటువంటి వారికి స్వాగతం తెలియజేస్తూ మేయర్, డిప్యూటీ మేయర్, గౌరవ కార్పొరేటర్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాలి. మేయర్.
మన ప్రియతమ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన మీద ఎంతో నమ్మకంతో, ప్రేమతో, అభిమానంతో వారికి మరి బీఫామ్ ఇచ్చి పంపించడం జరిగింది. వారి గెలుపు కోసం మన మాజీ మంత్రులు, మన స్థానిక శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ మల్లారెడ్డి గారు 24 గంటలు వారి గెలుపు కోసం కృషి చేస్తూ మరి మొత్తం వారి విజయాన్ని, వారి గెలుపును భుజస్కంధాలపై వేసుకొని తిరుగుతా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మనమంతా చూసినట్టయితే పోయిన డిసెంబర్లో జరిగినటువంటి, నవంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున మనము మల్లారెడ్డి గారి గెలుపు కోసం బోడుప్పల్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నా మనందరం మల్లారెడ్డి గారి గెలుపును భుజస్కంధాలపై వేసుకొని భారీ మేరతో మనం గెలిపించినాం. మరి మనం గెలిపించిన తర్వాత అక్కడ జిల్లాల పోటీ మరి కొంతమంది మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి అభూత కల్పనతో ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి ఈ రోజు గవర్నమెంట్ రావడం జరిగింది. గవర్నమెంట్ వచ్చినాక ఈ 5 నెలల్లో 120 రోజుల్లో ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు. మరి వారు చెప్పిన హామీలన్నీ మరి ఏ విధంగా హామీలు ఇచ్చారు, ఏ విధంగా మోసం చేసిండు, అవన్నీ కూడా సార్ మన సార్ చెప్తారు, రాగిడి లక్ష్మణ్ గారు చెప్తారు. కాబట్టి మనం ఈ రోజు బోడుప్పల్ పరిస్థితికి వచ్చినట్టయితే ఈ బోడుప్పల్ నుంచి మరి నిన్న మొన్న రోజు మనం చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చి మరి ఓడిపోయిన తర్వాత బోడుప్పల్లో మన మేడ్చల్ నియోజకవర్గంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయిన మరి జంగయ్య ఉజల్ యాదవ్ కానీ, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ, మరి బోడుప్పల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మన గౌరవ కార్పొరేటర్లను, అటు పిచ్చాలు కూడా కార్పొరేటర్లను కూడా మరి వాళ్ళ ప్రలోభాలు పెట్టి, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి, వాళ్ళ భయం పెట్టి పార్టీలో లాక్కుంటా ఉన్నారు. మన బోడుప్పల్ నుంచి కూడా 20 మంది కార్పొరేటర్లు ఉంటే మరి 11 మందిని సుమారుగా భయభ్రాంతులకు గురి చేసి చేసినారు. ఉదాహరణకు చెప్తా, 5వ డివిజన్ కార్పొరేటర్ సింగేరి పద్మారెడ్డి గారు, వారిని ఇక్కడ మరి బోడుప్పల్ సిద్ధార్థ హౌస్ ఎదురున్న కాలనీల మధ్యన, అపార్ట్మెంట్ మధ్యన మరి ఏదైతే ఒక వైన్ షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని మొత్తం ప్రజలు వ్యతిరేకిస్తే ఆయన నువ్వు మా పార్టీకి వస్తే నీ వైన్ షాప్ ఓపెన్ చేస్తామని చెప్పి మరి సుమారు 50 నుంచి కోటి రూపాయలు తీసుకొని అక్కడ ప్రజల మధ్యన వైన్ షాప్ ఓపెన్ చేసి, ఆ వైన్ షాప్ తోటి అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఆ వైన్ షాప్ ఓపెన్ చేసినందుకు ఈ కార్పొరేటర్ అక్కడ పోయిండు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అటు రేవంత్ రెడ్డి గారు మొదలు పెడితే ఇలా గల్లీ దాకా కార్పొరేటర్ అంతా కూడా మరి ప్రజలు కానీ లీడర్లు కానీ ప్రజల మధ్య ఉండి ప్రజలను సేవ చేసి పోయి భయభ్రాంతులకు గురి చేసి మరి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేను వారికి వేదిక ద్వారా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. వచ్చే 6 మాసాలలో మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటాయి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నమ్మకం ఉంటే మీ ప్రభుత్వం పైన రేపు ఎన్నికల్లో మీరు గెలవండి. 28 28 గెలిచి మీ మేయర్ మీరు తీసుకోండి, మీ డిప్యూటీ మేయర్ తీసుకోండి. మీకు గెలిచే దమ్ము లేదు, ప్రజల మీద నమ్మకం లేదు, మీరు గెలిచే దమ్ము లేక బీఆర్ఎస్ పార్టీ గెలిచిన వాళ్ళను మభ్యపెట్టి బెదిరించి ఇలా తీసుకొని మరి సీట్ ఎక్కాలని చూస్తున్నారు. ఎక్కితే కనుక 6 నెలల వరకు సీట్ ఎక్కుతుండొచ్చు, కానీ ప్రజల విశ్వసనీయత కోల్పోతారు, ప్రజల నమ్మకం కోల్పోతారు, ప్రజల మీద మీకున్నటువంటి విశ్వసనీయత కోల్పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదేమైనా రేపు జరగబోయే 13 తారీఖు జరగబోయే ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటేసి మల్లారెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పంపించినటువంటి రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థి గారు, మీరంతా 2 సార్లు 3 సార్లు మన దానికి వచ్చింది రాగిడి లక్ష్మారెడ్డి గారు. అక్కడ ఉన్న వ్యక్తి మన బోర్డు ఉప్పల్లో ఉంటాడు, 4 కిలోమీటర్ దూరం ఉంటాడు రాగిడి లక్ష్మారెడ్డి గారు. కాంగ్రెస్ అభ్యర్థి సునీత గారు వికారాబాద్ ఉంటుంది, బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్ ఉంటాడు. హుజూరాబాద్ పోవాలంటే మనకు 200 కిలోమీటర్లు అవుతుంది. వికారాబాద్ గెలిచినట్టు సునీత గెలిస్తే కాంగ్రెస్ అభ్యర్థి వికారాబాద్ పోవాలంటే 150 కిలోమీటర్లు అవుతుంది. కానీ 4 కిలోమీటర్ల పక్కనే రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉంటారు. కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తు క్లోసి మరి పెద్ద ఎత్తున వాళ్ళని గెలిపించినట్టయితే మన కేసీఆర్ గారు 6 మాసాల్లోనే మళ్ళొక్కసారి మన నాయకుడు ప్రజల ముందుకు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా పిలిచినట్టు కోరుతూ ఇప్పుడు
Boduppal municipal corporation BRS party ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి గెలుపు కోసం స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి నాయకత్వంలో బోడుప్పల్లో పెద్ద ఎత్తున మరి రోడ్ షో పార్టీ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్లో ఉన్నటువంటి 28 డివిజన్ల నుంచి డివిజన్ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, ఉద్యమకారులు, మరి అన్ని విభాగాల బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున మరి వేలాది మందిని తరలించి ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మనకు అందరికీ తెలుసు, మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 5 నెలల్లో ఏ విధంగా అంధకరమైందో మీ అందరికీ ఎరుక. మరి ప్రజలకు ఆ విషయం తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు బోడుప్పల్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా. మన శాసనసభ ఎన్నికల్లో చూసినాం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూడబోతాం. బోడుప్పల్లో అత్యధిక శాతం ఓట్లు కారు గుర్తుపై వేసి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఈ రోజు బోడుప్పల్ జరిగిన సభనే దానికి సాక్ష్యం. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా వేలాది మందిగా మేము ఊహించిన కంటే కూడా తరలి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి కార్యక్రమంలో మాతో పాటు పాల్గొన్నటువంటి మల్లారెడ్డి గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మా పార్టీ సెక్రటరీ కృష్ణ గారికి, మా పార్టీ గౌరవ యువజన విభాగం నాయకులకు, మరి పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకు, కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున ఈ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సభలో పాల్గొని దీన్ని విజయవంతం చేసిన బోడుప్పల్ పట్టణ ప్రజలకు కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.